అందరూ కవర్ కావాలా అనిస్తే
ఇది ఆ పక్క ఇంకా జరగండి ఇంకొకరిద్దరు. ఈ పక్క రండి, ఈ పక్క రండి ఇంకొకరు ఎవరన్నా.
కనపడరేమో. రా నిలబడు. న్యూరాలజీ కానీ గారి ఆదేశాలతో చిత్తూరులో గంజాయి గురించి ప్రత్యేక నిఘా ఏర్పాటు చేస్తున్నాము.
సెల్ ఫోన్ ఏది?
ఈ క్రమంలో గత ఎనిమిది నెలల నుంచి సుమారు ఒక పది కేసులు కట్టడమైంది. ఈ జనవరి నుంచి మన చిత్తూరు టౌన్లో ఒక ఎయిటీ పర్సెంట్ గంజాయి తగ్గుముఖం పట్టిందనే టైంలో మళ్ళీ ఈ మణికంఠ ఆలియాస్ మణి మిట్టూరుతుంది. ఇతను ఇంతకుముందు ఎక్సైజ్ కర్ణాటక లిక్కర్ తీసుకొచ్చి అమ్మేవాడు. వాటిలో కూడా ఆరు ఐదారు కేసులు ఉన్నాయి. ఇదే విధంగా ఇంతకుముందు వేరే వాళ్ళ దగ్గర గంజాయి తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతూ ఉంటే మనము మేము సుమారు రెండు మూడు నెలల క్రితం కూడా ఇతని మీద ఒక కేసు కట్టినాము. అప్పటి నుంచి మాకు పరారులో ఉన్నాడు. ఇతను ఏదో క్వారీ వ్యాపారం చేస్తూ ఉండి చాలా వరకు లాస్ అయిపోయినాడని చెప్పనేసి ఇంకా ఇప్పుడైతే గంజాయి ఎవరు తీసుకొచ్చి చిత్తూరులో అమ్మడం చాలా తక్కువైంది కాబట్టి ఇతను పోయి గంజాయి తీసుకొచ్చి అమ్మితే ఎక్కువ లాభం వస్తుందనే ఉద్దేశంతో ఏడో తేదీ ఇక్కడి నుంచి బయలుదేరి ఇచ్చాపురం పోయినాడు. ఇచ్చాపురంలో సుధీర్ అనేవాని దగ్గర ఇచ్చాపురం రైల్వే స్టేషన్లోనే ఎనిమిది కేజీలు గంజాయి కొన్నాడు. ఆ ఎనిమిది కేజీలు గంజాయి తీసుకుని నిన్న చిత్తూరుకు వచ్చినాడు. మేము ఇతని మీద కొద్దిగా నిఘా ఉంచడం వల్ల మా ఇన్ఫార్మెంట్ల ద్వారా చిత్తూరుకి మళ్ళీ తీసుకుని వచ్చినాడు అనేసి దీంతో ఈరోజు అతన్ని అరెస్ట్ చేయడమైంది. అతని దగ్గర నుంచి ఎనిమిది కేజీల గంజాయి అంటే రెండు లక్షల ఇరవై వేలు వర్త చేసే గంజాయిని సీజ్ చేసినాము.
తదుపరి చర్యగా అతన్ని ఇప్పుడు ఈరోజు రిమాండ్ పంపించడం జరిగింది. ఇందుకు తెలియడం ఏమంటే, గంజాయి మా దీని ప్రకారము చిత్తూరులో ఒక సిక్స్టీ పర్సెంట్ వరకు తగ్గిందని అంచనా ఉన్నది. ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ఎవరైనా కానీ ఎక్కడైనా కానీ ఈ గంజాయి పేకాటలు ఆడుతున్నారనేసి ఏదైనా సమాచారం ఉంటే దయచేసి పోలీసు వారికి తెలియజేయాల్సిందిగా తెలపడమైంది. Thank you.